Eprel ఇరవయో తారీఖు గురువారం రోజున సూర్యగ్రహణంతో కూడిన అమావాస్య రానుంది. అమావాస్య చాలా అద్భుతమైనది. సూర్యగ్రహణం అనేది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎంతో పవిత్రమైనది. అలానే సూర్యగ్రహణం అనేది కొంత నెగిటివిటీని కూడా కలిగిస్తుంది అని మనకు జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతూ ఉంటారు. అందువల్ల సూర్యగ్రహణాన్ని ప్రెగ్నెన్సీ వాళ్ళు మాత్రం నేరుగా చూడకూడదు అంటుంటారు. ప్రెగ్నెన్సీ లేడీస్ మాత్రం కొంత జాగ్రత్త పాటించడం వల్ల వారికి వారి కడుపులో ఉన్న బేబీకి కూడా చాలా మంచిది అని చెబుతూ ఉంటారు. అందుకే నేరుగా సూర్యగ్రహణాన్ని చూడడం కానీ, సూర్యగ్రహణం యొక్క కిరణాలు అనేవి వారి పైన పడడం కానీ అంత మంచిది కాదు అని చెబుతూ ఉంటారు. అందుకే ముఖ్యంగా ప్రెగ్నెన్సీ లేడీస్ అలానే వృద్ధులు మాత్రం కొంత జాగ్రత్తను పాటించడం చాలా మంచిది. ప్రెగ్నెన్సీతో ఉన్నవారు నేరుగా గ్రహణాన్ని చూడడం, సూర్యకిరణాలు వారిపైన పడే విధంగా ఉండడం వంటివి చేయకూడదు. కొంచెం ఆ విషయంలో జాగ్రత్త పఠించాలి. అలానే సూర్యగ్రహణం రోజున వేరే పనులు చేయడం అంటే కూరగాయలు కట్ చేయడం కానీ, వండడం కానీ, గ్రహణ సమయంలో తినడం కానీ ఇలాంటివి చేయకూడదు అంటూ ఉంటారు పెద్దలు. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంతేకాని భయపడడం, టెన్షన్ పడడం వంటివి అస్సలు చేయకూడదు. మీరు చాలా ధైర్యంగా ఉండి మీ మనసులో ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉండాలి. ఇక అలానే ఈ గ్రహణం అలానే అమావాస్యతో కలిసి రావడం వల్ల అమావాస్యకి కూడా అత్యంత శక్తులు ఉంటాయి. అందులోనూ గురువారం, గురువారంతో కూడిన అమావాస్య మహాపవిత్రమైనది. ఇక ఈ అమావాస్య రోజు నాలుగు కొబ్బరికాయలు మూడు నిమ్మకాయలతో ఈ పరిహారాన్ని చేస్తే గనక మీకు రుణ బాధలు అంటే అప్పుల సమస్యలు కానీ ఆర్థిక సమస్యలు కానీ ఉంటే అవన్నీ కూడా చాలా వరకు తగ్గిపోతాయి. ఇక మీకు అప్పుల సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. ఈ అంత పవిత్రమైన రోజున కొబ్బరికాయలు నిమ్మకాయలతో ఈ పరిహారాన్ని చేస్తే మీకు ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక సమస్యలు కావచ్చు, లేదంటే మీకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కావచ్చు. చాలామందికి సహజంగా అమావాస్య రోజు అంటే కొంత భయం భయంగా అలానే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు రావడం, అలానే ఇంకా వారికి తెలియకుండానే వారి చుట్టూ ఏదో ఒక నెగిటివిటీ అనేది ఉండి వారిని ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో ఈ యొక్క అమావాస్య రోజు మీరు ఈ విధంగా చేస్తే గనుక మీకు ఎన్ని కష్టాలు ఉన్నా అవన్నీ తొలగిపోయి ఆరోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు వీటన్నింటి నుండి కూడా బయటపడగలుగుతారు. అయితే ఆ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ కూడా చేయండి. అయితే పరిహారం ఎలా చేయాలి అంటే అమావాస్య రోజున ఈ పరిహారాన్ని ఉదయం చేయవచ్చు లేదా సాయంకాలం కూడా చేయవచ్చు. ముందుగా మీరు ఒక నాలుగు కొబ్బరికాయలను సిద్ధం చేసుకోవాలి. ఈ నాలుగు కొబ్బరికాయలను సిద్ధం చేసుకొని వాటిని బూరు తీయండి. అంటే పీచు ఉంటుంది కదా, పీచు తీసేయండి. తర్వాత మీకు దగ్గరలో ఉన్న ఒక శివాలయానికి కానీ లేదా ఇతర ఏ ఆలయంలోకైనా సరే వెళ్ళవచ్చు. కానీ ముఖ్యంగా శివాలయానికి వెళ్తే మాత్రం మంచి ఫలితం అయితే కలుగుతుంది. శివాలయానికి వెళ్ళి ఆ నాలుగు కొబ్బరికాయలను మీకు పంతులు ఎవరైతే ఉంటారో, అంటే పురోహితులు ఉంటారు కదా, పూజలు చేసే పంతులు, ఆ పంతులకి ఆ నాలుగు కొబ్బరికాయలను ఇవ్వండి. ఇచ్చి ఆ కొబ్బరికాయలను అక్కడే వదిలేయండి. అంటే మీరు గుడికి తీసుకువెళ్ళిన తర్వాత కొబ్బరికాయలను తీసుకొని వెళ్ళి ఒక పురోహితులకు ఇవ్వండి, పూజలు చేయించమని ఇవ్వండి. అలానే ఏ విధంగానైనా సరే మీరు కొబ్బరికాయలను గుడిలో ఇచ్చేయండి, అంతే. అంటే ఎవరికి ఇవ్వడానికి మీకు మొహమాటంగా ఉంటే గనక మీరు ఆ కొబ్బరికాయలను ఖచ్చితంగా ఎవరికైనా ఇవ్వండి, అంతే. కానీ మీరు అమావాస్య రోజు ఉదయం కావచ్చు లేదా సాయంకాలం కావచ్చు, ఎప్పుడైనా సరే మీరు ఒక నాలుగు కొబ్బరికాయలను తీసుకొని వెళ్ళండి. అలా వెళ్ళి ఆ కొబ్బరికాయలను మీరు శివాలయంలో వదిలేసి రండి. అలా చేయడం వల్ల మీకు చాలా వరకు రుణ బాధలు అనేవి తీరుతాయి. అలానే మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు ఒక పదకొండు ప్రదక్షిణలు చేయండి. అలా పదకొండు ప్రదక్షిణలను చేస్తూ ఒక చిన్న మంత్రాన్ని చెప్పుకోండి. అది ఏంటి అంటే ఓ రుణ ముక్తేయ మహాదేవాయ నమః అనే మంత్రాన్ని ఏడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ జపిస్తూ మీరు ప్రదక్షిణలను చేయండి. అలా చేసి ఇంటికి తిరిగి వచ్చేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఉన్న అప్పుల సమస్యలు అనేవి తీరిపోతాయి. అలానే ఆర్థిక సమస్యలు కూడా తీరిపోతాయి. ఇక అంతేకాకుండా ఇంకా నిమ్మకాయలతో ఎలాంటి పరిహారం చేయాలి అంటే మీరు అలానే మీతో పాటు ఈ నాలుగు కొబ్బరికాయలను తీసుకొని శివాలయానికి వెళ్ళమన్నాను కదా, దానితో పాటు ఒక మూడు నిమ్మకాయలను కూడా పట్టుకొని వెళ్ళవచ్చు. అలా మూడు నిమ్మకాయలను తీసుకొని వెళ్ళి శివాలయానికి వెళ్ళి కొబ్బరికాయలను దానం చేసి ప్రదక్షిణలు చేస్తూ రుణ విముక్తి మంత్రాన్ని చదువుకొని ఆ తరువాత ఆ మూడు నిమ్మకాయలను ఇంకొక గుడికి తీసుకువెళ్ళవలసి ఉంటుంది. అది ఏ గుడి అంటే ఏదైనా శక్తిపీఠం, అంటే ఎవరైనా శక్తి అమ్మవారు ఉంటారు కదా, అంటే మహంకాళి అమ్మవారు, దుర్గామాత, ఇలా కాళీమాతల గుడికి వెళ్ళండి. అలా వెళ్ళి ఆ మూడు నిమ్మకాయలను పూజ చేయించండి. ఆ మూడు నిమ్మకాయలను పూజ పూజారికిచ్చి పూజలు చేయించండి. అమ్మవారి పాదాల వద్ద పెట్టి పూజ చేసిన తర్వాత ఆ మూడు నిమ్మకాయలు మళ్ళీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత ఒక నిమ్మకాయను తీసి మీ ఇంటి ప్రధాన సింహద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారానికి ఎరుపు రంగు వస్త్రంలో కట్టి మీ సింహద్వారం యొక్క పై భాగంలో కట్టండి. ఇక తరువాత ఇంకొక నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయను కట్ చేసి జ్యూస్ లాగా చేసుకొని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి జ్యూస్ని ఇచ్చి, అంటే తీర్థంలాగా మీరు కూడా స్వీకరించండి. ఇంకో నిమ్మకాయ కూడా మిగులుతుంది కదా, ఆ నిమ్మకాయను మీ పూజ గదిలోనైనా పెట్టుకోవచ్చు, లేదంటే మీ వంట రూమ్లోనైనా సరే పెట్టుకోవచ్చు. ఏదో ఒక చోటు ఆ నిమ్మకాయను ఉంచండి. అలా ఉంచడం వల్ల మీకు ఏదైనా దుష్టశక్తి మీ ఇంట్లో ఉన్నా సరే వెళ్ళిపోతుంది. అలానే ఇంట్లోని ఒంట్లోని నెగిటివిటీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. దుష్టశక్తి ప్రభావం మిమ్మల్ని వేధిస్తున్నట్టు అయితే ఆ దుష్టశక్తి యొక్క ప్రభావం కూడా తొలగిపోతుంది. మనకు నిమ్మకాయ అంటే ఎంత శక్తివంతమైనదో మనందరికీ తెలిసినదే. కాళీమాతలకు నిమ్మకాయ అంటే చాలా ఇష్టం. ఇక ఈ అమావాస్య రోజు ఇలా నిమ్మకాయలు కొబ్బరికాయతో ఈ విధంగా కనుక చేసినట్టు అయితే మీరు అప్పుల సమస్య నుండి బయటపడతారు. అంతేకాకుండా మీ యొక్క ఇంట్లో ఏదైతే దుష్టశక్తి, నరదిష్టి, నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తి ఇలాంటివి భయంకరమైన దుష్టశక్తులు కూడా మనల్ని పట్టి పీడిస్తున్నాయో అలాంటి వాటన్నింటి నుండి కూడా మనం బయటపడవచ్చు. ఈ నిమ్మకాయలు ఎంతో శక్తివంతమైనవని, అలానే ఎంతటి నెగిటివిటీనైనా తొలగించగలుగుతాయి అని, అంతేకాకుండా శక్తి దేవతలకు ఇవంటే ఇష్టమని మనందరికీ ఎప్పుడో తెలిసిన విషయమే. అలాంటి నిమ్మకాయలతో అమావాస్య రోజు నేను చెప్పినట్టు చేయండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని మీరు ఉదయం చేయవచ్చు, సాయంకాలం కూడా చేయవచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన వీడియో ఈ వీడియోకి మీకు నచ్చినట్టు అయితే ఒక లైక్ కూడా చేయడం అస్సలు మర్చిపోవద్దు.